అంటే ఆయనకి ఎందుకు అసహ్యం.
అవును.
ఆ రోజున వైఎస్ని పంచలోడ తీసుకొడతానంది ఆయనే.
వైఎస్ కుటుంబం అంటే అసహ్యమా? లేదంటే jagan అంటే అసహ్యమా?
కుటుంబం అంటేనే అప్పుడే పంచలోడ తీసుకొడతానంది రాజశేఖర రెడ్డిని.
హ్మ్. అంటే కానీ అంటే ఈ స్థాయిలో అప్పుడు వ్యతిరేకత చూపించలేదు మరి. ఇప్పుడు jagan మీద ఎంత వ్యతిరేకత ఉందో.
అట్లా చూపెట్ట ఎందుకు లేదు, రాజశేఖర రెడ్డిని చాలా దారుణంగా మాట్లాడాడు ఆయన.
హ్మ్.
అందుకు వాళ్ళు రివర్స్లో ఈయన తిట్టింది.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి చిరంజీవిని వాళ్ళు పెద్దగా పట్టించుకోరు, ఎందుకంటే చిరంజీవి అట్లా తిట్లా.
అవును. ఆయన ఎప్పుడు అంత
చిరంజీవి ఆ లాంగ్వేజ్ లూజ్ లాంగ్వేజ్ వాళ్ళ కాబట్టి అతను కాబట్టి అప్పటి నుంచి కూడా వైఎస్ కుటుంబం అంటే ఈయనకి విపరీతమైన ద్వేషం.
అవును. ఆ మెట్టు దిగలేదు ఇంకా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ద్వేషంలో ఫాలో అప్పే జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ద్వేషంలో ఆ ద్వేషం ఆనాడు వైఎస్ మీద, వాళ్ళ అబ్బాయి మీద ఇప్పుడు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి 2014 తర్వాత చూసుకుంటే సరిగ్గా చెప్పాలంటే ఇద్దరు ఒకేసారి కీ పాయింట్ పాలిటిక్స్.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఇద్దరు ఒకేసారి రాజకీయాల్లోకి వచ్చినట్టే.
హ్మ్.
2009 తర్వాతన పార్లమెంట్కి జగన్మోహన్ రెడ్డి అక్కడ వచ్చాడు, ఈయన యువరాజ్యానికి అధ్యక్షుడు.
అవును. అంతే. అవును.
jagan ఏమో సక్సెస్ అవుతా వచ్చాడు, ముఖ్యమంత్రి దాకా వచ్చాడు.
హ్మ్.
ఈయనేమో ఫెయిల్ అవుతా వచ్చాడు, మధ్యలో దాన్ని ఏమంటారు సప్లిమెంటరీ రాశాడు.
హ్మ్. హ్మ్.
సప్లిమెంటరీ రాసి మధ్యలో ఒకసారి డుమ్కా కొట్టి మళ్ళీ మొన్నటిసారి పోటీ చేసి అంతం దెబ్బతిన్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఈయన సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యాడు.
హ్మ్.
ఇప్పుడు ఏమంటాడు, ఎవడో చూసి రాయడానికి నాకు సిద్ధంగా ఉన్నాడు చూపెట్టడానికి, చూపెడుతుంటే మనం సక్సెస్ అవుతుంటే ఎందుకు చెడగొడతారంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి కాపు సామాజిక వర్గపు ఆశలు, సుదీర్ఘకాలపు ఆశలు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ అదేంటో కాపులకి ఒక శని ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు కమ్మారెడ్డి సామాజిక వర్గాల కంటే ఎక్కువ ఓటర్లు కాపులు.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళ కుట్రల్లో ప్రతిసారి నలిగిపోతుంది కాపులే.
హ్మ్.
98లో భారతీయ జనతా పార్టీ